పుట్టపర్తిలోని శ్రీ సత్యసాయి ప్రశాంతి నిలయం నుంచి బెంగళూరు మధ్య నడుస్తున్న మెము రైలును అనంతపురం వరకు పొడిగించారు. అనంతపురం రైల్వే స్టేషన్లో బుధవారం మధ్యాహ్నం కేఎస్ఆర్ బెంగళూరు రైలు నెంబర్ ఆరు ఆరు ఐదు ఆరు సున్నా అనంతపురం కేఎస్ఆర్ బెంగళూరు మెము రైలును అనంతపురం MP Ambika Lakshmi Narayana జెండా ఊపి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector doctor Vinod Kumar, Raptadu M L A Paritala Sunitha, D R M Chandrasekhar Gupta, AHUDA chairman T C Varun తదితరులు పాల్గొన్నారు. ఈ రైలు వల్ల ఉమ్మడి అనంతపురం జిల్లా వాసులకు ఎంతో ప్రయోజనం చేకూరనుంది. అనంతపురం స్టేషన్ నుంచి బయలుదేరే తొలి రైలు కూడా ఇదే కావడం విశేషం. అనంతపురం MP Ambika Lakshmi Narayana ప్రయాణికుల అవసరాలను దృష్టిలో ఉంచుకుని రైలును అనంతపురానికి పొడిగించాలని పార్లమెంటు సమావేశంలో పలుమార్లు లేవనెత్తారు. రైలు నడిచేది రెండు జోన్ల మధ్య కావడంతో పొడిగింపుపై ఆయన సుదీర్ఘంగా పోరాడాల్సి వచ్చింది. ఫలితంగా పొడిగింపునకు మార్గం సుగమమైంది. ఇందుకు రైల్వే శాఖ మంత్రి సోమన్న చొరవ చూపడంతో ఇక్కడి ప్రయాణికుల కల సాకారమైంది. బెంగళూరుకు వెళ్లడానికి ప్రస్తుతం కాచిగూడ, ముంబై, విజయవాడ నుంచి వస్తున్న రైళ్లలో ప్రయాణించాల్సి ఉంటుంది. వాటిలో అవసరమైన సీట్లు ఉండవు. అనంతపురం నుంచి వెళ్లే వారికి వెయిటింగ్ జాబితా వస్తుంది. ఈ క్రమంలో రైల్వే శాఖ ఉత్తర్వులతో తక్కువ ఛార్జీతో సాఫీగా ప్రయాణం సాగించడానికి వీలు కలగనుంది. ఉమ్మడి అనంతపురం జిల్లాకు సమీపాన బెంగళూరు ఉండడంతో సాఫ్ట్వేర్ ఉద్యోగుల నుంచి కూలీల వరకు అక్కడ ఉపాధి పొందుతున్నారు. ప్రతిరోజు సుమారు ఐదు వేల మంది రాకపోకలు సాగిస్తూ ఉంటారు అనంతపురం నుంచి బెంగళూరు వరకు. ఇంజనీరింగ్, వైద్య విద్య చదువుతున్న విద్యార్థులు బెంగళూరులో అధికంగా ఉన్నారు. దీంతో ఈ రైలు వారికి ఎంతో అనుకూలంగా ఉంటుంది. ఈ రైలు కేఎస్ఆర్ బెంగళూరులో ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఐదు నిమిషాలకు బయలుదేరుతుంది. పుట్టపర్తికి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషాలకు, ధర్మవరంకు ఒంటి గంట ఐదు నిమిషాలకు, అనంతపురానికి ఒంటి గంట యాభై ఐదు నిమిషాలకు చేరుకుంటుంది. తిరుగు ప్రయాణంలో రైలు అనంతపురంలో మధ్యాహ్నం రెండు గంటల పది నిమిషాలకు బయలుదేరి ధర్మవరం మూడు గంటలు, పుట్టపర్తి మూడు గంటల యాభై నిమిషాలకు చేరుకుని బెంగళూరుకు రాత్రి ఏడు గంటల యాభై నిమిషాలకు వెళ్తుంది. గతంలో పుట్టపర్తి వరకు ఉన్న స్టేజీలతో పాటు సోమేశ్వర, విదురాశ్వత్థం, కొత్త చెరువు, బాసంపల్లె, చిగిచెర్ల, జంగాలపల్లి, పర్సన్నాయపల్లి రైల్వే స్టేషన్లలో ఈ రైలు ఆగుతుంది.